శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. యత్వయా చరితుం శక్యం తత్పరాయ ప్రబోధ్యతాం తథైవ సార్థకో బోధః నోచేత్ కేవల జల్పకః. వెనకాల సూక్తుల్లో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు సాధకులకు చాలా సంక్లిష్టమైనటువంటి బోధనలు చేశారు. అంతరాత్మను సాక్షిగా పెట్టుకో అన్నారు. ఆ అంతరాత్మ పరిశుద్ధంగా ఉందో లేదో నువ్వే పరిశీలించి చూసుకో అని దానికి కూడా కొన్ని ఉపాయాలు చెప్పారు. నాకు సాధ్యం కాకపోయినా ఇది వాళ్ళకి చెబితే వాళ్ళకు ఉపకరిస్తుందేమో అని నేను ఉపదేశం చేద్దాం అనుకుంటున్నాను. ఉపదేశం చేస్తే నాకు కాస్త మంచి పేరు వస్తుంది, వాళ్ళకు ఉపకారం జరుగుతుంది, నేను ఆచరించలేకపోగాక వాళ్ళు ఆచరిస్తారేమో అనేటువంటి ప్రవృత్తి కొంతమందికి ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి చాపల్యం జోలికి పోబోకయ్యా, నువ్వు దేన్ని ఆచరించగలిగావో, దేంట్లో నువ్వు పట్టు సాధించావో దాన్ని మాత్రమే బోధించు. అంతేగాని పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ అన్నారు. ఇతరులకు ఉపదేశం చేయాల్సిన సమయం వచ్చేటప్పటికి ప్రతివాడు కూడా వ్యాస మహర్షి, పరాశర మహర్షి, వశిష్ఠ మహర్షి కంటే కూడా మించిపోయి మాట్లాడేస్తాడు, ఆ లెవెల్లో మాట్లాడతాడు. కానీ ఆచరణ వేళ వచ్చేటప్పటికి కుంగిపోతారు, నేలలోకి వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోకు. నువ్వు ఏది ఆచరించగలిగావో అది మాత్రమే చెప్పాలి. అలా చెబితేనే సార్థకం అవుతుంది, లేకపోతే నీ పిచ్చివాగుడైపోతుంది. నీకు అబద్ధాలు చెప్పకు అని ఎవరికైనా ఉపదేశం చేయదలుచుకున్నావు అనుకోండి, నువ్వు అబద్ధాలు చెప్పకు ముందర. చాలామంది తల్లిదండ్రులు ఇదే పొరపాటు చేస్తూ ఉంటారు. పిల్లలకి సత్యమే పలకవలెను అని బోర్డు రాసి ఇంట్లో పెడతారు, పిల్లలకు బోధిస్తూ ఉంటారు. కానీ చిన్న చిన్న పిల్లలు ఎదురకుండానే వీళ్ళు బోలెడు అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు. ఆ పిల్లలు మొహం మీద అడిగేస్తారు మొదట్లో. తల్లిదండ్రులు కోపం వచ్చి నాలుగు పీకులు పీకుతూ ఉంటారు. క్రమక్రమంగా పిల్లలు అడగడం మానేస్తారు. అడగడం మానేసి ఏం చేస్తారు, వాళ్ళు కూడా అబద్ధం చెప్పడం ప్రారంభించేస్తారు. నీ పిల్లలు అబద్ధం చెప్పకూడదని గట్టిగా ఉన్నట్టయితే నువ్వు ముందర అబద్ధం చెప్పడం మానేయి. వాళ్ళు ఎదురకుండా కాదు, ఎక్కడా కూడా అబద్ధం చెప్పకుండా ఉంటాం మానే. రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి ఒకప్పుడు ఒక తల్లి పిల్లవాడిని తీసుకొచ్చింది, 10 ఏళ్ల పిల్లవాడిని. వీడు ఎప్పుడు చూసినా బెల్లం గడ్డల పిచ్చండి. ఆ రోజుల్లో చాక్లెట్ లేవు, బెల్లం గడ్డలే గొప్ప విషయం. ఆ బెల్లం గడ్డలు ఎప్పుడు తింటూ ఉంటాడు వీడు, కడుపులో పురుగులు పడుతున్నాయి, ఎన్నిసార్లు చెప్పినా విండు, మీరేమైనా అనుగ్రహించాలని. అమ్మా రేపు తీసుకురా మీ అబ్బాయిని అన్నాడు. మర్నాడు వచ్చింది, మళ్ళీ ఇంత కథ చెప్పింది, మళ్ళీ రేపు తీసుకురా అన్నాడు. ఇట్లా వారం రోజులు తిప్పించుకున్నాడు. ఆయన ఎక్కడుండేవాడు? ఎక్కడో గంగా తీరంలో ఉండేవాడు, కలకత్తాకు దూరంలో. ఇప్పుడైతే సిటీ కలిసిపోయింది, అప్పుడేమో చాలా దూరంగా ఉండేది. ఇంత దూరం పిల్లవాడిని వారం రోజులు పాపం తెచ్చింది ఆ మహాతల్లి. చివరికి 8వ రోజున ఆ పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టు, నాయన అట్లా తినకూడదురా, బెల్లం గడ్డలు తింటే చాలా పొరపాటు, చాలా జబ్బు చేస్తుంది, అనారోగ్యం అవుతుంది అని రెండు ముక్కలు చెప్పాడు అంతే. ఆయన ఆ రోజు నుంచి పిల్లలు తినడం మానేశాడు. ఈ తల్లికి సంతోషము కలిగింది, ఒక రకంగా కొంచెం కోపం వచ్చింది. ఏమంటే పంతులు గారు, ఈ ఒక్క ముక్క చెప్పడానికి వారం రోజులు తెప్పించుకున్నారా అంది కొంచెం విసుగ్గా. అనేటప్పటికీ ఆయన చెప్పాడు, అమ్మా ఏం లేదు, నాకు ఆ దురభ్యాసమే ఉంది, నిత్యోపవాసం చేస్తూ ఉంటా కానీ ఎక్కడన్నా ప్రసాదం పెట్టినప్పుడు, నైవేద్యాలు పెట్టినప్పుడు బెల్లం గడ్డలు అమ్మవారి నైవేద్యం పెడతాడు కదా గుళ్ళో ఆయన, ఆ బెల్లం గడ్డలు నోట్లో వేసుకునే అలవాటు ఉంది ఆయనకి. ఆ బెల్లం గడ్డలు నోట్లో వేసుకునే అలవాటు పోగొట్టుకుంటే కానీ మీ వాడికి ఆ మాట చెప్పేటువంటి యోగ్యత నాకు రాదు. నేను ఆ అలవాటు మానేస్తే కానీ నా వాక్కులో శక్తి రాదు. అంచేత నాకుండేటువంటి దురభ్యాసాన్ని పోగొట్టుకోవడం కోసం వారం రోజులు పట్టింది. నీ వల్ల నాకు జరిగిన ఉపకారం ఏమిటంటే, నీలో ఉన్న తప్పు ఇదిరా రామకృష్ణ అని నాకు చూపించావు నువ్వు, నీ పిల్లవాడిని నెపంగా పెట్టుకుని. ఇది అమ్మవారు చేసిన బోధ. దాన్ని గ్రహించి నేను వారం రోజులు కృషి చేసి ఎట్లాగట్టా నాకు ఆ బెల్లం గడ్డల మీద ఉండేటువంటి మోజు కాస్త పోగొట్టుకున్నాను. ఆ మోజు పోయిన తర్వాత, దాన్ని జయించిన తర్వాత ఇప్పుడు నీ కొడుకు చెప్పే తల్లి అంత చెప్తే అందుకోసంగానే, లేకపోతే నేను తిప్పుకోవాలని కోరిక కాదు అని చెప్పాట ఆయన. కనుక ఎప్పుడైనా సరే మనం ఏది ఇంకోళ్ళకి చెప్పాలనుకుంటున్నామో దాన్ని ముందరగా మనం సాధించాలి. సాధించినట్టు నటించడం కాదు, నిజంగానే సాధించాలి. అలా సాధించి చేసిన ఉపదేశమే సార్థకం అవుతుంది. అలాంటి సాధించి చేసిన ఉపదేశమే ఉపదేశం చేసిన వాడికి, ఉపదేశం పొందిన వాడికి కూడా సార్థకత్వాన్ని కలిగిస్తుంది అని పెద్దలు బోధిస్తున్నారు, స్వామీజీ బోధిస్తున్నారు. ఆ బోధ మన యందు సార్థకమై మనకి సరి అయినటువంటి సాధన లభించుగాక, సిద్ధి లభించుగాక, బోధన అధికార సిద్ధి కూడా లభించుగాక అని ప్రార్థన చేస్తూ జయ గురుదత్త.